నమస్కారం, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు radha manohar das గురూజీ గారు. వారితో ఇవాళ ఓల్డ్ పెద్దమ్మ గుడి కొన్ని ముఖ్యమైన అంశాలు గురూజీతో మాట్లాడదాం. నమస్కారం గురూజీ.
హరే కృష్ణ తల్లి.
గురూజీ, ఆ, అందరికీ తెలిసిన విషయమే ఈ వివాదం ఓల్డ్ పెద్దమ్మ గుడి కూల్చివేత మీద. సో అసలు ఆ ల్యాండ్ ఎవరిది?
బంజారా హిల్స్
అవును, ఆ ల్యాండ్ ఎవరిది, ఎవరికి సంబంధించింది? గవర్నమెంట్ లీగల్గా ఆ గుడి పైన యాక్షన్ తీసుకోవాలి అనుకుంటే నైటే ఎందుకు ఆ గుడిని కూల్చివేయాలి అనుకుంటుంది? పగలు వేయొచ్చు కదా, కూల్చివేయొచ్చు కదా. అలా అని ఆ, చుట్టుపక్కల ఎవరి దగ్గర కూడా నోటీస్ తీసుకోలేదు. అలానే ఒకవేళ అక్కడ చర్చ్ కానీ లేదా మస్జిద్ కానీ ఉంటే అలానే కూల్చేసేవాళ్ళ? లే ఇంతకు ముందు కూడా చూసుకుంటే హెచ్సియు భూముల మీద పడ్డారు. ఇప్పుడు చూసుకుంటే సనాతన ధర్మంకు చెందిన ఆలయాల మీద పడుతున్నారు. మీరేమంటారు
చెప్పనా? రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాదాయ సీతాయా పతయే నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాదకి జై. అమ్మా గాయత్రి, ఇప్పుడు అలాంటి బిహేవియర్ కారణం ఏంటంటావు?
గురూజీ?
హెచ్సియులో ఆక్రమించడానికి, భూదందా చేయడానికి వాళ్ళు ట్రై చేశారు.
హ్మ్. హ్మ్. అవును గురూజీ,
కోర్టు ఏం చేసింది? విద్యార్థులు కోర్టుకు వెళ్ళి అది దాన్ని ఏమంటారు, దాని మీద చేస్తే కోర్టు గడ్డి పెట్టింది.
ఫైట్ చేశారు. హ్మ్. హ్మ్.
ఏమని గడ్డి పెట్టింది?
అవును.
అది పర్యావరణానికి సంబంధించింది, మీరు అక్కడ ఉన్న అడవిని ధ్వంసం చేశారు, this is absolutely wrong అని కోర్టు బ్యాన్ చేసింది.
హ్మ్. హ్మ్. అవును.
సో కోర్టు గడ్డి పెట్టింది కాబట్టి హెచ్సియులో ఆక్రమణ ఆగింది.
హ్మ్.
నేనేమంటా అంటే ఇప్పుడు కూడా కోర్టే గడ్డి పెట్టాలి.
హ్మ్.
ఇప్పుడు కూడా కోర్టే సుమోటుగా తీసుకుని మీరు నోటీసు ఇవ్వకుండా అధికారాన్ని దుర్వినియోగం చేయకూడదు అని చెప్పాలి.
అవును.
అసలు ఇలా ఎందుకు జరుగుతుంది అంటే, నువ్వే ఆల్రెడీ క్వశ్చన్లో మంచి క్వశ్చన్ వేసావు, ఆన్సర్ కూడా నువ్వే ఇచ్చావు ఒకలా.
హ్మ్. హ్మ్.
మసీదు చర్చి విషయంలో వాళ్ళు అలాంటి యాక్షన్ చేయరు. ఎందుకు చేయరు అంటే,
హ్మ్.
ఇప్పుడు ఉండేటువంటి ఈ ప్రభుత్వం మేము ముస్లింల కోసమే పెట్టిన పార్టీ మాదని వాళ్ళే చెప్పుకున్నారు.
అవును.
రోహింగ్యాలను దయచే దయతో చూడండి అని చెప్పినటువంటి దయాలు దయా హృదయం కలిగినటువంటి పార్టీ. రోహింగ్యాలని ఏ ముస్లిం కంటే స్వీకరించదు, వీళ్ళు స్వీకరిస్తారు, అంత పెద్ద హృదయం వీళ్ళది. కానీ గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళిపోయి, మన ట్యాక్సులు డబ్బులు ఎత్తుకెళ్ళిపోయి ఇఫ్తార్ విందులు ఇస్తారు, హాజ్ యాత్రకి ఇస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు మన వాళ్ళు అని అనుకునేలాగా బొట్టు కట్టు ఉంటుంది.
హ్మ్.
కానీ వాస్తవానికి వీళ్ళంతా కూడా
హ్మ్.
వీళ్ళంతా కూడా స్వధర్మ ద్రోహులు,
హుహు.
ఇంటి దొంగలు. అసలు నువ్వు అడగాల్సింది ఇలా ఎందుకు చేశారని కదా. ఇందులో ఆశ్చర్యమే ఉందన్న. ఓ చిన్న పిల్లవాడు అక్కడే చిచ్చుపోసి అక్కడే ఇళ్ళ కొడతాడు.
హ్మ్.
ఎందువల్ల? వాడు శిశువు. ఒక పశువు అక్కడే పేడ వేసి అక్కడే ఉంటుంది, అది పశువు.
హ్మ్.
రెండు సర్ప్రైజ్ ఏం కాదు కదా. ఓ శిశువుని పశువుని చూస్తే సర్ప్రైజ్ ఏదే ఉంది అన్న.
ఆ!
అలా వీళ్ళు ఇలా బిహేవ్ చేయడం సర్ప్రైజ్ కాదు.
అవును.
నువ్వు అడగాల్సిన క్వశ్చను దీన్ని ఎలా ఆపాలి?
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి దొంగచాటుగా చేయడం అనేది వాళ్ళ అలవాటు, వాళ్ళ డిఎన్ఏ అది.
ఓకే.
అర్ధరాత్రి చేయడం కావచ్చు, అర్ధరాత్రి దేశాన్ని మొక్కలు చేయడం కావచ్చు, హిందువులు కులాల పేరుతో మొక్కలు చేయడం కావచ్చు, ఓన్లీ ఒక కుటుంబమే అధికారంలో ఉండాలనుకోవడం కావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం దాని గురించి పెద్ద ఆశ్చర్యం ఏం లేదు, దాని గురించి కాదు.
హ్మ్. ల్యాండ్స్ కబ్జా చేసుకొని ఆహ్, ఆ!
ఇది ఆన్సర్. ఇప్పుడు హెచ్సిలో అవ్వలేదు నాన్న, ఎక్కడో రాయి వేస్తున్నారు, ఏదో హిందువులది కాబట్టి.
హ్మ్.
ఈ ఒక జోక్ చెప్పాక నువ్వు మళ్ళీ ఏదైనా అడిగిది అని.
ఓకే.
ఇప్పుడు ఎప్పుడైనా కమ్యూనిస్టులు భూ ఉద్యమాలు లాంటివి ఏవో చేస్తుంటారు కదా, జెండాలు అవి పాతుంటారు, ఎర్ర జెండాలు.
అవును.
ఇప్పుడు లేరు, మన దేశంలో చచ్చిపోయిందిగా కమ్యూనిజం, ప్రపంచవ్యాప్తంగా చచ్చిపోయింది అనుకో.
హ్మ్. హ్మ్.
సో ఈ ఆక్రమించడాలు అవన్నీ ఎక్కడ చేస్తారు తెలుసా నీకు? తెలుసా?
హుహు.
ఓన్లీ దేవాలయ భూములే, వక్ఫ్ భూములు ఎప్పుడు చేయరు, చర్చి భూములు ఎప్పుడు చేయరు.
ఓకే.
ఎందుకంటే <laughs> లోకు కాబట్టి నాన్న.
హ్మ్.
ఉదాహరణకి ఆ అబ్బాయికి జేబుండి ఆ జేబులో ఒక బంగారు పెన్ ఉందనుకోండి, వాడిని ఒకటి కొట్టి అది తీసుకుంటే వాడు రియాక్ట్ అవ్వకపోతే నెక్స్ట్ చేతికున్న బంగారు కడియం, నెక్స్ట్ మెల్లో ఉన్న చైను,
తీసుకుంటాం. హ్మ్. హ్మ్. హ్మ్.
తప్పు ఆడిదంటావా ఎల్దంటావా? తప్పు ఆడిదే.
అవును.
వాడు చెయ్యగానే చెయ్యి ఇరిచేసి ఉంటే సెట్ అయిపోయి ఉంటుందిగా కదా.
అవును. హ్మ్.
సో ఈ తప్పు యాక్చువల్గా నన్ను అడిగితే తెలంగాణ గవర్నమెంట్ అన్నం, అక్కడ కూర్చోబెట్టిన వాళ్ళు ఎవరు?
హ్మ్.
నువ్వు కదా. ఉచితాలకు ఆశపడి ఓటేసిన దరిద్రుడు నువ్వేనా కదా. కాబట్టి నువ్వు మారాలి. నువ్వంటే ఎవరు? హిందువు, అంతే.
అవును.
నేను పెద్ద టాపిక్ ఏం లేదు, చెప్తాను.
అంటే ఆహ్